నేను ఎప్పుడు కూడా సంక్రాంతి ఫెస్టివల్కి ఎప్పుడు కూడా ఊర్లోకి పోయింది లేదు. ఎప్పుడు కూడా బిజినెస్ పనులలో బిజీగా ఉంటున్నా కూడా హైదరాబాద్లో ఉంటున్నాం, కానీ ఎప్పుడు కూడా పండక్కి ఎప్పుడు పోలేదు. ఇదే ఫస్ట్ టైం పండక్కి అందుకు బయటికి వెళ్ళి ఈసారి ఈ పండగ అంతా కూడా ఏలూరులోనే జరుపుకోవాలి. ఇక్కడ ఉండే కోడి పందాలైనా కానీ, అలాగే ముగ్గు పోటలైనా కానీ, అలాగే ఇక్కడ ఉండే ప్రతి ఒక్క భోజనాలు అవన్నీ కూడా ఎంజాయ్ చేయాలని నేను కూడా అనుకుంటున్నాను మీతో పాటు. ఎందుకంటే చిన్నప్పటి నుంచి ఎక్కడో కష్టపడి పైకి వచ్చాము. వచ్చినప్పటి నుంచి ప్రతిరోజు కష్టపడుతూనే వచ్చినాం, కానీ ఎప్పుడు కూడా ఆ లైఫ్లో ఈ విలేజ్ కల్చర్ అయినా కానీ ఈ విలేజ్ సంబంధించినవి ఎప్పుడు కూడా చూడలేదు, నేను ఎక్స్పీరియన్స్ చేయలేదు. ఎప్పుడైనా ఊర్లోకి పోతే ఉగాది, మా పక్క ఉగాది బాగా ఫేమస్. ఉగాదికి పండగకి వెళ్తే మా గుడి ఉండేది, గుడికి వెళ్ళేసి వచ్చేసేటోళ్ళము. ఇంకెప్పుడు కూడా పండగల్లో ఎక్కడ కూడా పార్టిసిపేట్ చేయలేదు. ఈసారి ఖచ్చితంగా ఈ పండగలో పార్టిసిపేట్ చేస్తూ, అలాగే ఏలూరులో కూడా నేను ఇల్లు కట్టుకుంటున్నాను. అదే సో వచ్చే రోజుల్లో ఏలూరులో కూడా మా ఫ్యామిలీ వాళ్ళు అందరూ కూడా ఇక్కడికే వచ్చి పండగ జరుపుకునేట్లు కూడా ముందు అందరం ఫ్యామిలీ కూడా జరుపుకునేట్లు ప్లాన్ చేసుకుంటున్నాం. అలాగే ఇవాళ ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. అలాగే మీ అందరికీ కూడా ఈ పండగ రోజు అందరూ కూడా సంతోషంగా ఉండాలని కోరుకుంటూ, మీరు అందరూ కూడా ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రతి ఒక్కరికి. ఏంటంటే ఫారిన్ కంట్రీస్లో ఈ రైల్వే ట్రాక్స్ మెయింటెనెన్స్ చేయడానికి 9 గంటలు ఎవ్రీ డే 9 గంటలు కేటాయిస్తారు. 24 గంటలు 9 గంటలు ఓన్లీ రైల్వే ట్రాక్లు మెయింటెనెన్స్ చేస్తుంటారు. మన ఇండియాలో ఎప్పుడు కూడా రైల్వే ట్రాక్ మెయింటెనెన్స్ చేయరు. దానివల్ల ఏమవుతుందంటే ఈ రైల్వే ట్రాక్ మీద ట్రైన్ వెళ్ళేది కూడా ఐరన్ ట్రాక్ ఉండడం వల్ల, ఈవెన్ ఐరన్ వీల్స్ ఉండడం వల్ల రైల్స్కి ఆ వైబ్రేషన్కి స్మాల్ క్రాక్ వస్తుంది. ఏదానికంటే ట్రాక్ మీద స్మాల్ క్రాక్ వస్తుంది. ఆ క్రాక్ ఏమవుతుందంటే బ్రేకప్ అయ్యి అది యాక్సిడెంట్స్కి విపరీతంగా దారితీస్తుంది. ఇవాళ మీరు చూస్తే అది సెంట్రల్ గవర్నమెంట్ కరెక్షన్ చేసి, కోవిడ్ అయిపోయినాక కరెక్షన్ చేసి వాళ్ళు ఏం చేశారంటే మెయింటెనెన్స్ కోసం ఈ పైన స్మాల్ మైక్రో స్క్రాచ్ వచ్చిందని మళ్ళీ దాన్ని మెయింటెనెన్స్ చేసి స్మాల్ స్కేలింగ్ చేస్తే అది వెళ్ళిపోతుంది. దానికి 3 అవర్స్ మెయింటెనెన్స్ పీరియడ్ పెట్టుకున్నారు. వాళ్ళకి 7 అవర్స్ కావాల్సి ఉంటే 3 అవర్స్ పెట్టుకున్నారు. ఈ ట్రైన్స్ ప్రతి పక్కన ఆగడం వల్ల వాళ్ళకి ఏమవుతుందంటే ఈ మెయింటెనెన్స్ చేయలేకపోతున్నారు. అదే రోడ్స్ అయితే డైవర్షన్ ఉంటుంది, ఒక డైవర్షన్ ఇచ్చి వేరే రోడ్లో నుంచి వెళ్ళిపోతుంది. ట్రైన్కి డైవర్షన్ ఉండదు కాబట్టి కంపల్సరీ ట్రైన్ ఆపి మెయింటెనెన్స్ చేయాల్సి ఉంది. సో దీనివల్ల ఓల్ ఇండియాలో యాక్సిడెంట్స్ 100% జరుగుతున్నాయి. 100%లో మన యాక్సిడెంట్ జరుగుతున్నాయి అంటే ఇవాళ 70% తగ్గిపోయినాయి యాక్సిడెంట్, రైల్వే యాక్సిడెంట్స్ ఈ మెయింటెనెన్సెస్ వల్ల. సో వచ్చే 2 ఏళ్ళలో 3 ఏళ్ళలో కూడా అవి మళ్ళీ కరెక్ట్గా ఉండే లైన్స్కి ఇంకొక లైన్స్ యాడ్ ఆన్ చేసి డైవర్షన్ కూడా ప్లాన్ చేసి ఈ రైల్వే ట్రాక్స్ పెట్టి 24 అవర్స్ రైల్స్ రన్ అయ్యేట్లు పెడతారు. అప్పుడు కూడా ఈ స్టాప్ ఓవర్ ట్రైన్స్ కూడా మళ్ళీ రివోక్ చేయడానికి సెంట్రల్ గవర్నమెంట్ వర్కౌట్ చేస్తుంది. ఎందుకంటే ఊర్లలో చాలామంది జనానికి తెలిసి ఉండదు. సో అలాగే ఇవాళ టొబాకో రైతులు ఉన్నారు. టొబాకో రైతులకు కూడా జిఎస్టీ పెరుగుతుంది, ఆల్మోస్ట్ 5% జిఎస్టీ పెరుగుతుంది. ఇవాళ ఇండియాలో టొబాకోలో మన ఏలూరు జిల్లాలో ఎక్కువ పోలవరం సైడ్ ఎక్కువ టొబాకో పండుతుంది. అది ఎక్కువ కాంట్రిబ్యూషన్ ఆఫ్ టొబాకో మన పక్క నుంచే పోతుంది. సో ఎవరు కూడా మాట్లాడట్లేదు, కానీ ఈ 5% జిఎస్టీ పడకూడదని మేము మొన్న జిఎస్టీ సెక్రటరీ గారితో మాట్లాడాము, ప్రైమ్ మినిస్టర్ గారికి కూడా లెటర్ రాసాము, ఫైనాన్స్ మినిస్టర్ గారికి కూడా లెటర్ రాసి ఆ జిఎస్టీ పెంచొద్దండి, దానివల్ల రైతులకి చాలా వరకు ఇబ్బంది అవుతుందని కూడా రైతులకి ఆ ఇష్యూ రాకుండా కూడా మాట్లాడుతున్నామని మీ అందరికీ తెలుపుతున్నాం. అలాగే ఇవాళ ఏలూరుకి సంబంధించి ప్రతి ఒక్కటి సెంట్రల్కి సంబంధించి ఇవాళ బరియల్ గ్రౌండ్స్ ఉన్నాయి. ఇవాళ ఇప్పటి వరకు బరియల్ గ్రౌండ్స్ గురించి ఎవరు పట్టించుకోలేదు. ఇవాళ బరియల్ గ్రౌండ్స్ గురించి 7 కాన్స్టిట్యున్సీలో 30 కోట్ల కింద సిఎస్ఆర్ యాక్టివిటీస్లో బరియల్ గ్రౌండ్స్ పెట్టి ఇవాళ శాంక్షన్లకు పంపించాం. ఇవాళ ఏమవుతుందంటే మంచి పని చేయాలని చాలా వరకు కోరిక ఉంది, చేయాలని చాలా ఇంట్రెస్ట్ ఉంది, కానీ మన స్టేట్లో డబ్బులు లేవు. అలాగే సెంట్రల్లో డబ్బులు ఉన్నాయి, ప్రాసెస్ సిస్టమ్ లాంగ్ ప్రాసెస్, ఏదైనా కానీ ఫాలోఅప్ చేయాలి. ఇవాళ ఢిల్లీలో కూడా ఒక ఇద్దరు ముగ్గురు పిఎల్ని పెట్టి మనం పెట్టిన ఈ స్కీమ్స్, ఈ సిఎస్ఆర్ ఫండ్స్ కూడా ఫాలోఅప్ చేయడానికి కూడా జనాలను పెట్టి అవి ఫాలోఅప్ చేస్తాం. ప్రతి ఒక్క పని కూడా చేయడానికి ముందుకు పోతున్నామని మీ అందరికీ తెలుపుతూ అందరికీ నమస్కారాలు.
ఎంప్లాయీస్ అందరికీ కూడా ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియపరుస్తూ అందరికీ కూడా నా నమస్కారాలు తెలియపరుస్తున్నా. ఇందాక మన అన్న హరినాథ్ గారు సరే 63,000 మెజార్టీ ఇవ్వడం గొప్ప కాదు, 6 సంవత్సరాలు 5 సంవత్సరాలు పనిచేయడం గొప్ప అన్న ఉద్దేశంతో ఏలూరు చరిత్రలో ఎవరు ఏమైనా మెజార్టీ ఇస్తారని ఫస్ట్ నుంచి నేను అంటూ ఉండేవాడిని. చెన్నకేశవ రంగారావు 47,000 మెజార్టీకి వచ్చిన తర్వాత అదే పట్టుదలతో తిరగడం జరిగింది. 100% మళ్ళీ చరిత్ర ఎవరు రాయలేరు. అలాగే నేను చేసిన తర్వాత ఇబ్బంది పడేది ఎవరంటే నా తర్వాత చేసే ఎమ్మెల్యేలు ఇబ్బంది పడాలి. ఎందుకంటే నేను నిత్యం ప్రజలకు అందుబాటులో ఉంటాను కాబట్టి బుజ్జిగారు ఏ విధంగా అయితే చేసుకుంటూ వచ్చారో బుజ్జిగారికి రెండింతలు పని చేయాలనే ఉద్దేశంతో నేను అనుకున్నా. ఆయన శనివారం ఆదివారం అందుబాటులో ఉండేవారు కాదు, నేను శనివారం ఆదివారం కూడా అందుబాటులో ఉండటం జరుగుద్ది. ఇది నిరంతర ప్రక్రియ. 5 సంవత్సరాల్లో నా డైరీ ఇంతే, ఇంక అంతకంటే మార్చేది ఏముండదు. ఎందుకంటే నా దగ్గరికి ఏదైనా సమస్య వస్తే ఆ సమస్య అయిపోవాలని అనుకుంటా. అలాగే ఎంప్లాయీస్ సంబంధించి మీకు మాకు రిలేషన్షిప్ బాగుంటేనే ఏ పని అన్నా అవుద్ది. మాకు ఒత్తిడి ఉంటుంది, మీకు రూల్స్ ఉంటాయి. కాబట్టి మీరు రూల్స్ బ్రేక్ చేయకూడదు, మేము మిమ్మల్ని ఒత్తిడి పెట్టకూడదు. ఆ విధంగా పరిపాలన చేసుకుంటూ వెళ్తేనే ప్రజలు సుఖంగా ఉంటారు, మీరు ఇబ్బంది పడరు, మేము ఇబ్బంది పడకుండా ఉంటాం. దాన్ని ఆ రిలేషన్షిప్ని అలా తీసుకెళ్ళినంత తప్పు కూడా ప్రజలకి ఏ ఇబ్బంది ఉండదు. అవగాహన మాకుండాలి. మీ మీద పెత్తనం చేయడానికి అధికారం కాదు, మిమ్మల్ని కన్విన్స్ చేయాలి. ఈ విధంగా అయితే ఈ పని అవుద్ది అనేది మీ దగ్గర గైడెన్స్ తీసుకుని వాళ్ళని వచ్చిన వాళ్ళని కన్విన్స్ చేసి ఆ విధంగా చేసే ప్రయత్నం చేస్తేనే ఏదైనా సరే సక్రమంగా వెళ్తుందని సభాముఖంగా మీ అందరికి కూడా తెలియపరుస్తున్నా. ఇప్పటి వరకు వచ్చిన కాడి నుంచి మరి జిల్లాలో ఉన్న అధికారులు కావచ్చు, ఏలూరులో ఉన్న అధికారులు కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా నాకు అదే విధంగా సహకరించారు. నేను కూడా వాళ్ళతో అదే విధంగా రిలేషన్షిప్ చేస్తున్నా. మరి ఈ సంవత్సరం 2025లో మరి సంక్రాంతి సంబరాలు ఉద్యోగస్తులందరూ కూడా మరి అత్యంత ఆనందదాయకమైన వాతావరణంలో చేసుకుంటున్నారు. తప్పనిసరిగా ఒకళ్ళిద్దరు కాదన్నప్పటికీ అది మీ అందరి మనస్సాక్షికి కూడా తెలుసు. ఎందుకంటే జీతాలు సక్రమంగా రాని పరిస్థితుల్లో, అలాగే పెన్షన్ రిటైర్ అయిపోయిన తర్వాత పెన్షన్లు కూడా ఎన్నో సంవత్సరాలు బకాయిలు దాకా ఇవ్వలేని పరిస్థితిలో ఉన్నప్పుడు ఈ రోజున గెలిచిన కాడి నుంచి మొట్టమొదటి తారీఖే మీ అందరికీ కూడా ఎవరి అకౌంట్లో వాళ్ళకి జీతాలు పడుతున్నాయి. మీరందరూ చాలా ఆనందంగా ఉన్నారు. భవిష్యత్తులో అదే విధమైన కంటిన్యూషన్ అవ్వాలి. మేం పాలకులు అయితే మీరు శ్రమ చేసి ప్రజలందరినీ కూడా ఏదైతే అభివృద్ధి పదంలో నడిపించాలి అంటే ఎంప్లాయీస్తోనే సాధ్యం అది. అలాగే మీ ఇరిగేషన్ అయితే ముఖ్య పాత్ర. ఎందుకంటే ప్రతి మనిషికి ఏదైతే మంచినీళ్ళు అవసరమో అలాగే నీళ్లు అవసరమో ఆ నీళ్లు అందించే ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో ఈ విధంగా సంక్రాంతి సంబరాలు జరగడం చాలా అభినందనీయం, ఆనందదాయకం కూడా. మరి నాకు కూడా చిన్ననాటి మిత్రుడు సీను మరి పెడుతున్నాను అనంతోటే తప్పనిసరిగా వస్తానన్నా. నేను ఇక్కడికి రావటం వల్ల ఒక 60 మంది పైన అక్కడ అయిపోయి ఉంటుంది ఈ గంటలో. ఎందుకంటే గ్రీవెన్స్లో ఉండగానే వచ్చేయడం జరిగింది. అంటే నేను 10 నిమిషాలు అనుకుని వచ్చాను, గంట పట్టింది. మళ్ళీ నాకు జిల్లా పరిషత్ మీటింగ్ కూడా ఉంది. ప్రతి కార్యక్రమానికి తూచా చెప్పకుండా అటెండ్ అవ్వటం అనేది నా ధర్మం, నా బాధ్యత. అది చిన్నదవ్వచ్చు పెద్దదవ్వచ్చు, 10 మంది ఉన్నా ఇద్దరున్నా సరే ఆ ఫంక్షన్కి అనేది అటెండ్ అవ్వటం అనేది నేను బాధ్యత. ఎందుకంటే ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్ళి ఒకటి అడిగా, ఒక్కడే ఉన్నప్పుడు నేను ఎందుకు వెళ్ళకూడదు అనేది నా బాధ్యత కాబట్టి అదే విధంగా వెళ్తా. తప్పనిసరిగా మీ అందరి సహకారం అదే ఉండాలి, అదే విధంగా ఉండాలి. ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిలో మీరు కూడా ముఖ్య భాగస్వామి అయ్యి ఎంప్లాయీస్ అంతా కూడా రాబోయే రోజుల్లో మరి ఆంధ్రప్రదేశ్ అంటే అన్నిటికంటే, అన్ని స్టేట్ల కంటే ఆంధ్రప్రదేశ్ ముందుండేటట్టుగా మీ సహకారం ఇవ్వాలని మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటూ, మరి మీరు తప్పుగా అనుకోవద్దు, మరి నేను కార్యక్రమం ఉంది కాబట్టి వెళ్తాను. అందరికీ కూడా మరొక్కసారి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియపరుస్తాను. Thank you.
అంతే ఇంక లాస్ట్.
సంక్రాంతి సంబరాల్లో భాగంగా ఇరిగేషన్ డిపార్ట్మెంట్ తరఫున ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి రాష్ట్ర అధ్యక్షులు శివారెడ్డి గారు, నాకు ఎప్పటి నుంచో మిత్రుడు సాగర్ గారు, ఈఎన్సి గారు, అదేవిధంగా శ్రీనివాస్ గారు, ఇంకా వేదిక మీద ఉన్నటువంటి కార్యవర్గ సభ్యులు, పెద్దలు, దీనిలో భాగస్వాములైనటువంటి ప్రతి ఒక్క ఉద్యోగికి ఉద్యోగినికి కూడా హృదయపూర్వకంగా ఈ యొక్క సంక్రాంతి శుభాకాంక్షలు అడ్వాన్స్గా తెలియజేస్తూ, ఈనాడు మేమంతా ఈ కూటమి ఉందంటే మీరు చేసినటువంటి కృషి, మీ అందరి యొక్క సహకారాల వల్ల మేమందరం కూడా మరలా రాష్ట్రాన్ని పునర్నిర్మాణం చేసుకునేటువంటి అవకాశం, ఒక మంచి సదవకాశాన్ని మాకు కలగజేసినటువంటి ఉద్యోగస్తుల ఫ్యామిలీలందరికీ కూడా, మీకే కాదు మీ ఇళ్లలో ఉన్నటువంటి వారు వాళ్ళకు కూడా ప్రత్యేకంగా అభినందన తెలియజేస్తున్నాం. ఎందుకంటే వాళ్ళ యొక్క సహకారం లేనిది మీరు కూడా ముందుకు రాలేరు కాబట్టి మరి వాళ్ళకు కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాం. ఇంకా ఏ విషయంలో అయినా సరే మీరు చెప్పిందే ప్రతి దాన్ని కూడా ఆలోచన చేసి పరిశీలించి మీకు అండగా మీ కుటుంబాలకి, మా కుటుంబాలకి మీరు, మీ కుటుంబాలకి పేదవారికి మేము అండగా ఉంటామని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ నన్ను కూడా ఈ యొక్క సంక్రాంతి సంబరాల్లో భాగస్వామ్యం చేసినందుకు ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తాను.